వెళ్ళిపోయారా లేదా? అలా వెళ్ళిపోయిన మన వాళ్ళని వదిలేద్దామా, తెచ్చుకుందామా? గట్టిగా చెప్పలేదు. తెచ్చుకోవాలి. మన ఇంటి నుంచి మన పిల్లవాడు తప్పిపోతే వదిలేస్తామా? వెళ్ళి నచ్చ చెప్పి, బుజ్జగించి, జాగ్రత్త చెప్పి ఇంటికి తెచ్చుకుంటాం. వాళ్ళెవరు పరాయోళ్ళు కాదు, అమెరికా నుంచి రాలేదు, ఆస్ట్రేలియా నుంచి రాలేదు, ఇంగ్లాండ్ నుంచి రాలేదు, వాళ్ళ మన వాళ్ళే, మన బంధువులే, మన రక్త సంబంధికులే. కాబట్టి వాళ్ళ దగ్గర స్నేహంతో, ప్రేమతో వెళ్ళాలి, ఆదరించాలి, హక్కున చేర్చుకోవాలి, మళ్ళీ మన ఇంటికి మనం తెచ్చుకోవాలి. మనం విదేశీయులనేం మార్చట్లేదు, మన వాళ్ళనే మన ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మన ఇంటికి తెచ్చుకుంటున్నాం. కాబట్టి SSF Samarasata సేవా ఫౌండేషన్ లక్ష్యాలు రెండు: ఉన్న హిందువుల్ని నిలుపుకోవాలి, మతం మారిపోయిన హిందువుల్ని కలుపుకోవాలి. ఉన్న హిందువుల్ని గట్టిగా నిలుపుకోవాలి. ఒక్కరు కూడా మతం మారకూడదు. మతం మారే ప్రశ్న లేదు మనం బ్రతికుండగా. ఒక్కరు కూడా మతం మారనివ్వం. రెండు, మారిపోయిన ప్రతి ఒక్కరిని వెనక్కి తెచ్చుకుంటాం, మన హక్కు అది. తెచ్చుకోవాల్సిన అవసరం లేదా? గట్టిగా చెప్పాలి. ఈ రెండు పనులు. దీనికి SSF Samarasata సేవా ఫౌండేషన్ ద్వారా కొన్ని కార్యక్రమాలు మనం చేయాలి. ఒకటి, ప్రతి దేవాలయంలోనూ వారం వారం భజన జరగాలి. కనీసం వారానికి ఒక రోజు, నెలకు ఒక రోజు, పౌర్ణమి రోజున సామూహిక హారతి జరగాలి. 3 నెలలకు ఒకసారి ఇంటింటికి వెళ్ళాలి, ధర్మ ప్రచారం చేయాలి. సమరసత సేవా ఫౌండేషన్ SSF ద్వారా మీకు కొన్ని హిందూ ధర్మం గురించి కొన్ని కరపత్రాలు వస్తాయి. స్వామీజీల ప్రవచనాలు, మన ధర్మంలో ఉండే గొప్పతనం, మన సంస్కృతిలో ఉండే గొప్పతనాన్ని తెలియజేస్తూ కొన్ని ఆహ్వాన కరపత్రాలు వస్తాయి. ఇంటింటికి వెళ్ళాలి. నువ్వు హిందువు, నేను హిందువు, మనం బంధువు అని చెప్పాలి. కులాలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా, వృత్తులు వేరైనా మనమంతా ఈ మాతృభూమి సంతానం. మన తల్లి భారతమాత, భారతమాత సంతానం, మనమంతా భారతీయులు, మనమంతా హిందువులు, మనమంతా బంధువులు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళాలి. వాళ్ళని దేవాలయానికి వారం వారం భజనకు రమ్మని పిలవాలి. ఎవరింట్లోనైనా ఆరోగ్యం బాగలేకపోతే, అనారోగ్యం ఉంటే దేవాలయంలో పూజించినటువంటి తీర్థ ప్రసాదాలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఇవ్వాలి. ప్రతి హిందూ కుటుంబాన్ని దేవాలయంతో అనుసంధానం చేయాలి, లింక్ చేయాలి. ఎందుకని? మనకి సంస్కారాలు అందేటువంటి స్థానాలు మూడు. మొట్టమొదటిది అమ్మ ఒడి, రెండోది గుడి, మూడోది బడి. మొట్టమొదటిది ఒడి, అమ్మ ఒడి తొలి బడి. కాబట్టి మన ఇంట్లోనే మన పిల్లలకి మంచిని నేర్పాలి. ఇంకా స్వామీజీ చెప్పారు, సత్యం వద, ధర్మం చర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మన జీవన విలువలు. ఇవి పాఠశాలల్లో చెప్పట్లేదు, మన ఇంట్లోనే నేర్పాలి.
పెద్దలకు ఎలా గౌరవించాలి, అతిథిని ఎలా సత్కరించాలి, ఎవరైనా మన ఇంటికి వస్తే ఎలా ఆదరించాలి, ఇవన్నీ మన ఇంట్లలో అన్నీ నేర్పాలి. గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి మన ధర్మంలో, సంస్కృతిలో. ఇందాక చక్కగా పిల్లలు నాట్యం చేశారు, ఎంత పరమాద్భుతంగా ఉంది. ఆ నాట్యం చూస్తుంటే మనకు పరమశివుడే మనకు గుర్తొచ్చాడు, తలపించాడు. అందులో ఉన్న ప్రతి భావానికి ఆ భంగిమలో మనకి ఆ దర్శనం ఇస్తాడు భగవంతుడు. ఇది భారతీయ కళల యొక్క ఉద్దేశం. ఈ మధ్య నేను ఒక ఇంటికి వెళ్ళాను, మా పాప చాలా బాగా పాడుతుందండి అన్నారు. చాలా సంతోషం, పాడమని చెప్పండి అన్నాను. నువ్వు అడుగేస్తే ఆంధ్ర సోడా బుడ్డి అని అన్నాను. అమ్మ అమ్మ ఇంకా ఆపేసేయం చాలన్నాను. ఏం నేర్పిస్తున్నాం మనము? కళ పేరుతో పిచ్చి గంతులు, వెర్రి కూతులు ఇవి నేర్పిస్తున్నాం. మనకు భరతనాట్యం ఉంది, కూచిపూడి ఉంది, కథాకళి ఉంది, ఒడిస్సీ ఉంది, గొప్ప గొప్ప కీర్తనలు ఉన్నాయి, పద్యాలు ఉన్నాయి, భాగవతం ఉంది, రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. ప్రపంచమంతా భారతదేశం వైపు ఆకర్షితులు అవుతున్నారు మన ధర్మాన్ని గురించి తెలుసుకోవాలని. మనం ఏం చేస్తున్నాం? మిడ్డీలు చెడ్డీలు వేసుకొని విదేశాల్లో అనుకరిస్తున్నాం. కాబట్టి మన ఇంట్లోనే ఆ సంస్కారాలు నేర్పాలి. అందరూ కలిసి కూర్చొని భోజనం తినాలి, అదో సంస్కారం. సూర్యోదయం ముందు నిద్రలేయాలి, అదో సంస్కారం. రోజు బొట్టు పెట్టుకోవాలి, అదో సంస్కారం. భగవంతుడు నమస్కరించి వెళ్ళాలి మన పిల్లలు బడికి వెళ్ళేటప్పుడు, మనం ఇంటికి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, అదో సంస్కారం. కలిసి భోజనం చేయాలి, అదో సంస్కారం. భోజనం చేయేటప్పుడు చిన్నగా నమస్కారం పెట్టి బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఈ యొక్క యజ్ఞ భావనతో ఈ రోజు మన కంచంలోకి ఆహారం వచ్చిందంటే ఒక రైతు తమ చెమట ఓర్చి తన రక్తాన్ని చెమటగా మార్చి పండిస్తే ఆ ధాన్యం మరో వ్యాపారస్తు తీసుకొస్తే అది మన ఇంటికి వచ్చింది. ఈ అన్నం తినే కదా మనం అమ్మ కడుపులో ఉండే పిండము కాస్త ఇంత పెద్ద ఆకారాన్ని దాల్చింది. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని వృధా చేయకూడదు. పెళ్లిళ్ళ పేరుతో మనం ఈరోజు ఫంక్షన్ల పేరుతో సగం సగం తిని పడేస్తున్నాం. ఇది ధర్మం కాదు. కాబట్టి ధర్మం అంటే ప్రవచనాలు వినడం మాత్రమే కాదు, ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం చర అన్నారు. ధర్మం చర అంటే ధర్మాన్ని ఆచరించాలి. ధర్మం ఆచరించాలంటే పెద్దలను గౌరవించడం, సాధు సంతులను సత్కరించడం, గౌరవించడం, వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోవటం, ఇవన్నీ ఎక్కడ నేర్పాలి? ఇంట్లో నేర్పాలి.